దేవుని యందు ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మరి యొక్క మారు దేవుని యొక్క విలువైన వాక్యమును మనం ధ్యానించుకోవడానికి దేవుడిచ్చినటువంటి ఈ కృప అనుకూల సమయమును బట్టి ప్రభువుకి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రియులారా, మానవ జీవితంలో ఎన్నో కష్టాలు, మరెన్నో శోధనలు, మనసుకు రోదన వేదన కలిగించేటటువంటి ఎన్నో విపత్కర పరిస్థితులలో మనము నిలుస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, మన జీవితాన్ని ఎక్కువ ఆవహించేది ఏంటంటే నిరాశ నిస్పృహలతోనే మనల్ని మనము దిగజార్చుకుంటున్న వారిగా మనం ఉంటూ ఉన్నాం. ఈనాడు పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్త 5వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, రాత్రంతయు వారు శ్రమించి చేపల కోసమై వారు ఎంతో ప్రయత్నించి వలలు వేసినప్పటికీ కూడా వారికి ఒక్క చేప కూడా దొరకనటువంటి ఒక నిరాశతో వారు ఉన్నప్పుడు క్రీస్తు ప్రభువు వారితో చెప్తా ఉన్నాడు, ఇదిగో నా మాట ప్రకారము మీరు మరింత లోతుకు వెళ్ళి మీరు వలలు వేయండి అని చెప్పినప్పుడు వారు ఎంతో శ్రమించారు. రాత్రంతా నిద్రాహారాలు మానేసి కష్టపడినప్పటికీ కూడా అటువంటి బలహీనతతో, నిరాశతో, ఎవరు చెప్పినా వినలేని ఒక పరిస్థితిలో వారు ఉన్నప్పటికీ కూడా చివరికి వారు చెప్పే ఒక గొప్ప మాట ఏంటంటే, అయినను మీ మాట చొప్పున మేము వలలు వేసెదము అని చెప్పి వారు వలలు వేసినప్పుడు అక్కడ వల చినుగునన్ని చేపలు వారికి దొరకడం మనం చూస్తూ ఉన్నాం. వారి వల్ల కాకుండా ఇరుగు వారిని, పక్క వారిని కూడా వారు సహాయానికి పిలిచినటువంటి ఒక గొప్ప అద్భుత సంఘటన మనం చూసినప్పుడు మన విశ్వాస జీవితంలో మనం ఎంతో నేర్చుకోవాల్సిన వారుగా ఉన్నాం ప్రియులారా. నీ జీవితంలో నిరాశ నిస్పృహలు నీకు కలిగినప్పుడు మనం గమనించవలసింది నీ మానవ ప్రయత్నాన్ని, ఈ లోక సంబంధమైన శక్తులను, వ్యక్తులను ఆశ్రయించే వ్యక్తిగా మనం మిగిలిపోతే విలువలేని ఒక విశ్వాసమే. ఎప్పుడైతే నీవు దేవుని మాట మీద ఆధారపడతావో, దేవుని మాట చొప్పున ఊరడింపబడతావో, దేవుని యొక్క వాక్యం చొప్పున ధైర్యాన్ని నింపబడతావో, అప్పుడు నీవు ఆయన మాట ప్రకారం జీవించగలిగితే నీ జీవితంలో ఎదురైన శ్రమలు, కష్టాలు అన్నిటినీ కూడా అధిగమించి ఘనదేవుని దివ్యనామములో ఒక విలువైన బిడ్డగా 10 మందికి, నీ చుట్టుపక్కల ఉన్న వారందరికీ ఒక ఆదర్శప్రాయమైనటువంటి విలువ కలిగిన క్రైస్తవుడుగా మనం నిలవగలగడానికి సాధ్యమవుతుంది ప్రియులారా.